కలిగి ఉండేవాడు. ఆత్మను అప్పగించడం అనగా తండ్రి నుండి తండ్రి నుండి పొందినది కనుక ఆయనకే అప్పగిస్తున్నాడు. రక్షకుడు తన తంట తానే పాపుల చేతికి అప్పగించుకున్నాడు. క్రీస్తు తన జీవితకాలం అంతటిలోనూ శిలువ నుండి గొప్ప ఉపదేశాన్ని మనకైతే ఇచ్చారు. తండ్రి తనను తాను సంపూర్ణంగా సమర్పించుకోవడం చూస్తున్నాము. ఏడవ మాటలోని భావం తండ్రికి అర్పించుకోవడం. ఒకటో తిమోతికి రెండో అధ్యాయం పద ఆరో వచనం, హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పన్నెండో వచనం, తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనం చదువుకుందాం. ఒకటో తిమోతికి రెండో అధ్యాయం ఆరో వచనం.
ఈయన అందరి కొరకు
ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తాను సమర్పించుకున్నాడు.
విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను. దీనిని గూర్చిన సాక్ష్యము యుక్త కాలముల యందు ఇయ్యబడును.
ఈయన గూర్చిన సాక్ష్యము యుక్తకాలమునందు ఇయ్యబడును. ఇక్కడ మనము అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తాను సమర్పించుకున్నాడని నేర్చుకున్నాం. అలాగే ప్రభు ప్రార్థనలను యాచనలను సమర్పించాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం రెండో వచనం.
తాను కూడా బలహీనతల చేత
తాను కూడా బలహీనత చేత ఆవరింపబడినందున
ఆవరింపబడి ఉన్నందున అతడు ఏమీ తెలియని వారి ఎడలను,
అతను ఏడియో తెలియని వాడే అతను
త్రోవ తప్పిన వారి ఎడలను తాళిమి చూపగలవాడై ఉన్నాడు.
త్రోవ తప్పిన వాడి అతను దారి చూపగలవాడై ఉన్నాడు.
ఆ హేతువు చేత ప్రజల కొరకు ఎలాగో
ఆ హేతువు చేత ప్రజల కొరకు ఎలాగో అలాగే తన కొరకును పాపముల నిమిత్తము
అలాగే తన కొరకును పాపముల నిమిత్తము అర్పణము చేయవలసిన వాడై ఉండెను.
అర్పణ చేయవలసిందని ఉంది. ఇక్కడ మనమైతే ప్రభువు ప్రార్థనలు యాచనలు సమర్పించడం చూస్తున్నాం. ప్రభువు యొక్క అర్పణము మన అందరి నిమిత్తము విమోచన నిమిత్తము తన్ను తాను అర్పించుకున్నాడు. తన కోసము మనలను పవిత్రపరచుకుని తన సొత్తుగా చేసుకొనుట చేసుకొనుట కొరకు తన్ను తాను సమర్పించుకున్నాడు. మనలను సంపూర్ణులుగా చేయుట కొరకు తన్ను తాను బలిగా అర్పించుకున్నాడు. ఆయన ప్రత్యక్షత కొరకు కనిపెట్టుకోవాలని తన్ను అర్పించుకున్నాడు. మనము కూడా ప్రభువుకు అర్పించుకోవాలి. మనము ప్రభువుకు అర్పించుకోవాల్సింది ఏమిటి? మన శరీరములను ఆయనకు సమర్పించుకోవాలి. రోమా ప రోమా రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఒకటో వచనం.
రోమా.
రోమా రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఒకటో వచనం.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బ్రతిమాలుకొనుచున్నాను.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవయాగంగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుటని దేవుని వాత్సల్యము బట్టి మేము
మిమ్మును బతిమాలుకొనుచున్నాను.
మిమ్మును బ్రతిమాల్చుకొంచు. ఇక్కడైతే మనము మన శరీరములను ఆయనకు సమర్పించుకోవాలని చూస్తున్నాం. ప్రభువుకు సాగిలపడి ఆరాధన పూర్వకముగా సమర్పించుకోవాలి. కానుకలు సమర్పించాలి. జిహ్వ ఫలము అర్పించుదుము. శ్రేష్టమైనవి అర్పించాలి. నీతియుక్తమైనవి అర్పించాలి. స్తుతియాగములు అర్పించాలి. ఎలాగ సమర్పించుకోవాలి? మనస్పూర్వకం మనమైతే మనస్పూర్వకంగా సమర్పించుకోవాలి. ఆయన స్తుతిస్తూ ఆయన నామమును ఆరాధిస్తూ మనము మన పాపాలు ఒప్పుకొంచు సమర్పించాలి. మన కొరకు యేసుప్రభు వారు ఏమి అర్పించుకున్నాడు? దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడు. సొంత కుమారుని అప్పగించుకున్నాడు. మనందరి కొరకు వెనుదీక అప్పగించుకున్నాడు. ఆత్మను అప్పగించుకున్నాడు. కొట్టువారికి వీపును అప్పగించుకున్నాడు. చెంపలను అప్పగించుకున్నాడు. ఆయన ఎందుకొరకు అప్పగించుకున్నాడు? మనము భక్తి జీవితంలో పరిమళ వాసముగా ఉండుటకు ఉండుటకు కొరకు మనం ఆయన ఆయనను అప్పగించుకున్నాడు. అలాగే నిర్దోషమైన వారముగా ఆయన ఎదుట నిలువబడుట కొరకు అర్పించుకున్నాడు. మన మనలను పరిశుద్ధపరచుట కొరకు అప్పగించుకున్నాడు. క్రీస్తు మన యందు జీవించాలని ఆయన నీ కొరకు నా కొరకు అప్పగించుకున్నాడు. దుష్టకాలం నుండి మనలను విమోచించాలని అప్పగించుకున్నాడు. మనము కూడా ప్రభువుకు అప్పగించుకోవాలి. మన ఆత్మను అప్పగించుకోవాలి. మన అవయములను దేవునికి అప్పగించుకోవాలి. బరబ్బ పౌలులాగా మనలను మనము ప్రభువుకు అప్పగించుకోవాలి. మన మార్గములను ఆయనకు అప్పగించుకోవాలి. ప్రభువు మనకు అప్పగించినది ఏమిటి? మహిమగల సువార్తను అప్పగించాడు. ఆయన బోధ మనకు అప్పగించాడు. పరిశుద్ధ పరిశుద్ధమైన ఆజ్ఞను అప్పగించాడు. సమాధాన వాక్యమును అప్పగించాడు.
ప్రార్థన చేసుకుని ముగించు. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి. స్తోత్రం, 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 స్తోత్రం. మహాగణ మహాపరిశుద్ధుడ సర్వాధికారి ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్య, మేమైతే ఇప్పుడు ఏడవ మాట జ్ఞాపకం చేసుకుంటుండగా మరి అందరికీ అర్థమయ్యేలా మీరే సాయం చేయమని అడుగుచున్నాను నాయన యేసయ్య. అలాగే తండ్రి, ఇప్పుడు మరి ఇప్పటి వరకు మేము చెప్ చెప్పిన ఒకటి నుంచి ఏడు మాటలు అన్నీ అందరికీ అర్థమయ్యేలా మీరే సాయం చేయమని అడుగుచున్నాను నాయన.
ఇచ్చేయండి.
మరి ఈరోజు గుడ్ ఫ్రైడే సందర్భంగా మేమైతే ఏడు మాటలు చెప్పాము. ఆ ఏడు మాటలు అందరికీ అర్థమయ్యేలా సాయం చేయమని అడుగుచున్నాను. యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.